ప్రాణాయామం చేసుకోవచ్చు. ప్రాణాయామం అనులోమ విలోమం చేయడానికి చాలా ఉత్తమం. ఇదిగో ఇలా ఇలా రెండు వేళ్ళు పెడతాము. కాకపోతే మన కళ్ళ కంట్లో కళ్ళని బ్లాక్ చేసుకోకూడదు. రైట్, ఇదిగోండి ఇలాగా ప్రాణాయామ ముద్ర పెడతాము. పెట్టి ఇలాగా బొటకన వేలుతోటి కుడి ముక్కు రంధ్రాన్ని మూసివేసి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా గాలి పీల్చి ఎడమ ముక్కు రంధ్రాన్ని మూసివేసి కుడి ముక్కు రంధ్రాన్ని తెరిచి గాలిని వదిలేస్తాము. మళ్ళీ కుడి ముక్కు రంధ్రం ద్వారా గాలి పీల్చి మెల్లిగా, చాలా మెల్లిగా పీలుస్తాము. కుడి ముక్కు రంధ్రాన్ని మూసివేసి, రెండు ముక్కు రంధ్రాలు మూసుంటాయి, ఒక్క క్షణం ఆగి ఎడమ ముక్కు రంధ్రాన్ని తీసి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా గాలిని బయటికి చాలా మెల్లిగా పంపిస్తాం. మళ్ళీ ఎడమ ముక్కు రంధ్రం పూర్తిగా ఖాళీ, అది ఊపిరితిత్తుల్లో గాలి పూర్తిగా ఖాళీ అయిపోయాక ఒక్క క్షణం ఆగి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా మెల్లిగా గాలి లోపలికి ఊపిరితిత్తుల్లోకి పీల్చుకుంటాం. ఎడమ ముక్కు రంధ్రం మూసేసి ఒక్క క్షణం ఆగి కుడి ముక్కు రంధ్రాన్ని తెరిచి, బొట్టనవేలు ఓపెన్ చేసి తెరిచి మెల్లిగా గాలిని చాలా మెల్లిగా బయటికి పంపిస్తాం. మళ్ళీ ఒక క్షణం మూసి, ఖాళీగా ఊపిరి లేకుండా ఉన్నప్పుడు మూసి మళ్ళీ కడి కుడిముక్కు రంధ్రాన్ని తెరిచి కుడిముక్కు రంధ్రం ద్వారా గాలి పీల్చి కుడిముక్కు రంధ్రాన్ని మూసి ఎడమ ముక్కు రంధ్రాన్ని తెరిచి గాలిని చాలా మెల్లిగా ఎడమ ముక్కు రంధ్రం ద్వారా బయటికి పంపించేస్తాం. మళ్ళీ ఒక్క క్షణం రెండు ముక్కు రంధ్రాలు మూసి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా చాలా మెల్లిగా గాలి పీల్చి ఎడమ ముక్కు రంధ్రాన్ని మూసి రెండు ముక్కు రంధ్రాలు మూసాము కొన్ని క్షణాలు. కుడి ముక్కు రంధ్రం తెరిచి గాలిని చాలా మెల్లిగా బయటికి పంపించేస్తాం. మళ్ళీ కుడి ముక్కు రంధ్రాన్ని తెరిచి కుడి ముక్కు రంధ్రం ద్వారా గాలిని లోపలికి పీలుస్తాం. కుడి ముక్కు రంధ్రాన్ని మూసి ఒక్క క్షణం ఆగి ఎడమ ముక్కు రంధ్రాన్ని తెరిచి గాలిని మెల్లిగా బయటికి పంపిస్తాం. ఒక్క క్షణం ఆగి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా గాలి పీల్చి రెండు రంధ్రాలు మూసి కుడిముక్కు రంధ్రం తెరిచి కుడిముక్కు రంధ్రం ద్వారా గాలి బయటికి వదులుతాం. ఇది చేస్తున్నంతసేపు కూడా మన దృష్టి దీపం మీదే ఉండాలి. జ్యోతిని చూస్తూనే ఉండాలి, దీపజ్యోతిని. కళ్ళు మూసుకోకూడదు. అలాగా ఇది ఆ గ్యాప్లో అంటే అలా పద్దెనిమిది నిమిషాలు మనం మనం అటు ఇటు ఆలోచనలు రాకుండా ఇంకొక ప్రక్రియను కూడా మనం చేసామన్నమాట. అనులోమ విలోమ ప్రాణాయామాన్ని చేసామన్నమాట. ఇది మొదటి మెట్టు, అనులోమ విలోమ ప్రాణాయామంలో మొదటి మెట్టు. ఇంకా రెండో మెట్టు ఏంటంటే ఈ పీల్చి ముందు గాలి పీలుస్తాము, కాసేపు ఉంచుతాము, మళ్ళీ గాలి వదులుతాము, కాసేపు గాలి లేకుండా ఉంచుతాము శరీరంలో ఊపిరితిత్తుల్లో, మళ్ళీ మెల్లిగా గాలి పీలుస్తాము, ఉంచుతాము, మళ్ళీ గాలి మొత్తాన్ని వదిలేస్తాము, మళ్ళీ ఖాళీగా ఊపిరితిత్తులు ఉంటాయి, మళ్ళీ మెల్లిగా గాలి పీల్చుకుంటాం. అంటే నాలుగు భాగాలు ఉన్నాయి, నాలుగు స్టెప్స్ ఉన్నాయి. పూరకము అంటే గాలిని ఊపిరితిత్తుల్లో లోపలికి తీసుకుంటున్నాము. ఊపిరితిత్తుల్లో తీసుకున్నాక అక్కడ కాసేపు గాలిని ఉంచుతున్నాము. కుంభకము, మళ్ళీ గాలి మొత్తాన్ని పీల్చిన గాలి కంటే ఎక్కువ సమయం బయటికి వదులుతాము, దాన్ని రేచకము అంటే గాలి వదిలేసి దాన్ని. గాలి మొత్తం బయటికి వెళ్ళిపోయాక కొంచెంసేపు లోపల ఊపిరితిత్తుల్లో గాలి లేకుండా ఉంచుతాము, దాన్ని శూన్యకము అంటాం.
ఈ నాలుగిటిని కలిపి ప్రాణాయామం ఒక సైకిల్ అవుతుంది అనమాట. అనులోమ విలోమ ప్రాణాయామం కానీ నాడి శోధన ప్రాణాయామం కానీ అంటారు దీన్ని. ఒక సై ఒక్కసారి చేసినట్టు అనమాట. ఇది కొంచెం అడ్వాన్స్ స్టేజ్. మొదట్లో మనం ఏం చేయాలంటే ఫస్ట్ గాలి పీలుస్తాము ఒక ముక్కు రంధ్రం ద్వారా, రెండో ముక్కు రంధ్రం ద్వారా వదిలేస్తాము, మళ్ళీ రెండో దాని ద్వారా పీలుస్తాము, మూడు మొదటి ముక్కు రంధ్రం ద్వారా వదిలేస్తాము. అలాగ ఆల్టర్నేటివ్ బ్రీతింగ్ చేస్తూ ఉండాలి. కొన్ని రోజులు అలవాటు అయ్యాక అప్పుడు స్టెప్ టూ అంటే ఇలాగ ఈ ఊపిరిని కొంచెంసేపు బిగబట్టి ఉంచడం, ఈ ఇవన్నీ చేయొచ్చు అన్నమాట. సాధన చేద్దాం. పద్దెనిమిది నిమిషాల వరకు జ్యోతిని ఇలాగే చూస్తూ ఉండాలి. పద్దెనిమిది నిమిషాలు అయిపోగానే మెల్లిగా, పద్దెనిమిది నిమిషాలు అవ్వకుండానే కన్నీళ్ళు వచ్చాయనుకోండి, కన్నీళ్ళు బొటా బొటా కారుతాయి, జల జల రాలినప్పుడు కళ్ళలోంచి మీరు ఆఫ్ చేసేయచ్చు. లేకపోతే పద్దెనిమిది నిమిషాల వరకు ఈ దీప.